గుడ్ ఈవెనింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మనము యోగాలో టాపిక్ ఏంటంటే, అంటే ఓన్లీ యోగానే కాదండి, ఒక మనిషి మార్పు అనేది ఏంటంటే, ఒక పిల్లవాడు ఫస్ట్ క్లాస్ 10thలో ఫస్ట్ క్లాస్ టాపర్ అవుతాడు, తర్వాత ఇంటర్లో అవుతారు, తర్వాత డిగ్రీలు అవుతారు. కాకపోతే ఆయన చదివే స్తోమత లేకుంటే ఏంటంటే ఎక్కువ చదివినా కష్టమే, తక్కువ చదివినా కష్టం. అంటే మెంటల్గా డిస్టర్బెన్స్. అంటే ఆయన ఒక ఐఏఎస్ లెవెల్గా పోతాడు, కానీ ఆయనకు వాస్తవానికి అంటే నిరుద్యోగి కాబట్టి మనీ ప్రాబ్లం, సో what అంటే మనీ ప్రాబ్లం అనేది ఉంటాయి. కావున ప్రతి ఒక్కరికి ఏంటంటే అందరూ ఉన్నోళ్ళే ఉండరు, అందరు లేనోళ్ళే ఉండరు. అని అంటే ఇప్పుడు చూడండి, ఒక ఫంక్షన్కు లక్షలు లక్షలు పెడతారు. అదే ఒకరికి సాయం చేయాలంటే ఎవరికి ధైర్యం రాదు. అంటే ఒక ప్రతి మనిషికి అనేది ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ ఏంటంటే సీరియస్గా తీసుకుంటేనే దానివల్ల మనకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటాయి. అవును కంటే మనం చూడండి, మనకు పెద్దవాళ్ళు చెప్పేది మానవ సేవ మాధవ సేవ, మాధవ సేవ అంటే ఏంటంటే మనం ఏం చేయాలనుకుంటే అలా చేస్తేనే దానికి ఒక స్థిరత్వం అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు చూడ గౌతమ బుద్ధుడు చెప్తాడు, మన ఏంటిది తెనాలి రామకృష్ణ మఠం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. ఇప్పుడు ఒక ఏ గురువు అయినా అయ్యో నువ్వు చదువుకోవాలంటే కానీ ఒక రూపాయి పెట్టే స్థితిలో లేరు. అంటే వాళ్ళే వాళ్ళకే సరిపోదు, ఇంకో వాళ్ళకి ఇలా చెప్తారు. అంటే చూడ ఒక సాధారణ వ్యక్తి అంత చదువుకొని సుత ఏమి నిరుద్యోగంగా ఉండి అంటే ఒక అంటే ఎక్కడికి పోయినా సుత డబ్బులు అంటే కోట్లు కోట్లు రావాలంటే ఎలా వస్తాయి? అందుకనే ఆ వ్యక్తి అనేవాడు లాస్ట్కు చదివి చదివి పిచ్చోడు అయిపోతాడు. ఎందుకు అయినానంటే ఆయనకు అంత తెలివి ఉన్నాడు. ఇప్పుడు మన హన్మకొండలో చాలా మంది భిక్షగాళ్ళలో చాలా టాపర్ చదివిన వాళ్ళ నిరుద్యోగులు చాలా మంది ఉంటారు. కాకపోతే అది ఎవరో తెలియదు. అంటే సో what మనం ఎవరన్నా ఇట్లా మీరు ఏం చేసిళ్ళు అంటేనే అప్పుడు ఆ టాకింగ్ అనేది తెలుస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరు ఏంటంటే నిరుద్యోగం ఉండాలి. మీరు అప్పు తెచ్చుకొని అయినా ఎగ్జామ్ అయినా పాస్ కావాలి, కానీ మీరు సూసైడ్ చేసుకుంటే దానివల్ల మీ జీవితకే కోల్పోతారు. అందుకనే ప్రతి ఒక్కరు సీరియస్ని తీసుకొని మంచిగా చదువుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, yoga master public. ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి. మీ జీవితం మీ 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 చేతుల్లో ఉన్న అంటే ఒక పిడికిలు బిగిస్తే ఏంటంటే మన హృదయం అనేది పెరగాలి, కానీ హృదయం అనేది కరగద్దు. ఆ కరుగుతూనే మనకు కన్నీళ్ళలాగా వస్తాయి. అందుకని ప్రతి ఒక్కరు గమనించేదంటే మీరు ప్రతి ఒక్కరు మంచి స్టడీ మీద దృష్టి పెట్టుకొని మీ జీవితాన్ని మీరు బాగోగులు చూసుకుంటేనే మీరు దేని మీదైనా నిలబడగలుగుతారు, దేని మీదైనా సపోజ్ ఇస్తారు. లాస్ట్కు నువ్వు చెప్పులు అమ్ముకున్నా సుత నిన్ను ఎవ్వరు ఏమనరు. నీ సొంతంగా నీ టాలెంట్ పరంగా నువ్వు ఏదో ఒకటి గమనించి ఏదో నీకు తోచిన విధంగా ఏ జాబ్ అయినా పర్వాలేదు, అది చేస్తే ఏంటంటే నీకు ఆటోమేటిక్గా నువ్వు బ్రతికే శక్తి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు సూసైడ్ చేసుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.